మీరెవ్వరూ ఆశ్చర్యపడాల్సిన అవసరం లే, ఈ పిక్కు ఒరిజినల్, ఏఐ క్రియేటెడ్ కాదు. ఎందుకంటే ఇవాళ బొత్స సత్యనారాయణకి జగన్మోహన్ రెడ్డి ఫోన్ కాల్ చేసి ఏం చేస్తాడా అన్న విషయం ప్రజల్లో చాలా సందర్భ గందరగోళంగా ఉంది. వంగబెడతారా, నిలబెడతారా, ఇంకో పెట్ట నిలబెడతారా, విపరీతంగా బూతులు తిడతారా అనే విషయంలో నేను బూతులు తిట్టడంలో అంత ఎక్స్పర్ట్ కాదు కాబట్టి మాట్లాడలేను. ఈ గణతంత్ర దినోత్సవం రోజు లోకేష్ బాబు ఏదో దొరికాడని సందర్భోచితంగా చెయ్యి భుజము పట్టుకొని తిడతాడు. ఎందుకంటే బొత్స సత్యనారాయణకి తెలుగుదేశంలోకి రావాలా, రాజకీయ భవిష్యత్తు మెరుగుపరుచుకోవాలా అని ఇంటర్నల్గా పెద్ద కోరిక. కానీ అక్కడి నుంచి రాలేని పరిస్థితి, తెలుగుదేశం వాళ్ళు కూడా రానిలేని పరిస్థితి. ఇలా చిన్నగా అదును దొరికినప్పుడల్లా మన యువ నాయకుడు లోకేష్ బాబుని దూవితే ముందు ముందు పనికొస్తుందిలే అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ పిక్కు అటు చేరి ఇటు చేరి మీడియా దృష్టిలో పడింది. ఇక ఏముంది, జగన్మోహన్ రెడ్డికి ఈరోజు రాత్రి నిద్ర లేదు, బొత్స సత్యనారాయణకి రాత్రి నిద్ర ఉండదు. ఇంక ఈడు బతుకు బస్ స్టాండ్ అని చెప్పాలి. వైసీపీ పార్టీలో ఒకనాడు సాయిరెడ్డి చంద్రబాబు నాయుడుతో కులాసగా మాట్లాడానని బతుకు బస్టాండ్ చేశాడు. అదేవిధంగా బొత్స సత్యనారాయణ బతుకు రాజకీయ బతుకు బస్టాండ్ కావడం అనేది ఖాయం. ఏది ఏమైనా ఇవాళ రాత్రి బొత్స సత్యనారాయణకి ఏదో ఒక ప్యాలెస్ నుంచి ఫోన్ చేసి ఒంగుడు దింగుడు ఎంగుడు గ్యారంటీ.